హాయ్ ఫ్రెండ్స్, నేను హరిత. Welcome back to trendy Haritha. నేను చాలా రోజులు అయిపోయింది కదా వీడియోస్ ఏం పోస్ట్ చేయక, దాదాపు 2 మంత్స్ అయిపోయిందనమాట లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయక. 20 డేస్ పాటు ఫుల్ ఫీవర్ ఉండింది. ఈసారి అస్సలు తగ్గట్లేదండి, అందుకని నేను లాంగ్ వీడియోస్ ఏం పోస్ట్ చేయలేదు. ఇక్కడ చిన్ను చేసే పని ఏంటో ఎవరైనా కామెంట్ చేయండి. ఎక్కడికైనా వెళ్ళాలి అంటే తను అలా రెడీ అవుతాడనమాట. నేనేం రెడీ చేయాల్సిన అవసరం లేదు. ఏదైనా ఫంక్షన్ ఉందంటే చెప్పుల దగ్గర నుంచి అన్నీ ముందే ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటాడు. చెప్పులను ఎవరైనా కంఫర్ట్తో కడగడం చూసారా అండి? ఏదైనా అంటే స్మెల్ రావాలి అంట ఆ ఫంక్షన్లో, అలా చేస్తాడనమాట వాడు. బాగా పెద్దది ఒకటి కంఫర్ట్ తీసుకొని పోయి దండిగా వేసి దాన్ని అంతా క్లీన్ చేసుకున్నాడు. నేను ఇక్కడేమో మొత్తం గార్డెన్ అంతా క్లీన్ చేస్తున్నాను. అదే నేను కుండీలో పెట్టుకున్నాను కదా ఏవైతే అవి నేను క్లీన్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలం వచ్చింది కదండి, మొక్కలు కూడా బాగా పెరగడానికి ఛాన్సెస్ ఉంటాయి. మనం ఎండాకాలం కన్నా ఇప్పుడు బాగా పెరుగుతాయి అన్నమాట. ఇప్పుడు పెరిగినవే ఎండాకాలం అంత పెరగవు కదా, అందుకని చెప్పేసి అన్ని కుండీలు మార్చడము, మట్టి మార్చడము అలా చేస్తూ ఉంటానన్నమాట. ఎప్పుడైనా ఇంట్లో ఖాళీ దొరికినప్పుడు ఇలాంటి పనే చేస్తుంటాను. నాకు gardening అంటే చాలా ఇష్టం అండి. ఎప్పుడైనా కూడా నాకు బాగా ఓన్గా gardening అన్నీ పండించుకోవాలనే ఇష్టం ఉంది. అది ఎప్పుడు తీరుతుందో ఏమో మరి. ఇలా అయితే మొత్తం క్లీన్ చేసుకున్నాను. ప్రతి చెట్టు కూడా ఎప్పుడైనా మనం పువ్వులు కాసిన తర్వాత కొంచెం వాటిని కట్ చేసి స్ట్రిప్స్ బాగా పెరుగుతాయండి, మళ్ళీ మొగ్గకు వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి. నేను ఎప్పుడు కూడా ఎవరింటి దగ్గరైనా ఏదైనా మొక్క తెచ్చుకుంటే ఒక 10 డేస్ పాటు దాన్ని అలానే, ఎక్కడైనా నర్సరీలో తెచ్చుకుంటే దాన్ని 10 డేస్ పాటు అలానే వదిలేస్తానన్నమాట. దీని తర్వాత ఒక వీడియో పెడతాను, మనం నర్సరీ నుండి తెచ్చుకున్న మొక్కలను ఎప్పుడు నాటుకోవాలి, ఎలా నాటుకోవాలి అని చెప్పి. దాదాపు 99% మొక్కలు బతికే ఛాన్సెస్ ఉంటాయండి. అక్కడ నర్సరీ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళనే అడిగి తెలుసుకున్న టిప్స్ నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను అవేంటన్నది. నేను ఇవాళ గార్డెన్ పని చేస్తూ మీతో మాట్లాడాలి అనుకుంటున్నాను. చాలా రోజులు అయిపోయింది కదండి, 2 మంత్స్ అయిపోయింది. ఎప్పుడెప్పుడు వీడియోస్ పెడతానా అని నాకే అనిపించింది, కానీ నా హెల్త్ అయితే అస్సలు సహకరించలేదన్నమాట. పోతే రాదు వస్తే పోదన్నట్టు ఉంటుంది నాకు జ్వరం అయితే. వస్తే అస్సలు పోదండి, 20 డేస్ కానీ 25 డేస్ కానీ అస్సలు చాలా విసిగిస్తుంది అనమాట. ఇప్పటి నుంచి అయితే లాంగ్ వీడియోస్ డైలీ పోస్ట్ చేయడానికి ట్రై చేస్తానండి. ఎందుకంటే చాలామంది నాకు తెలిసిన వాళ్ళు అందరూ కూడా ఎందుకు వీడియోస్ పోస్ట్ చేయట్లేదని చాలాసార్లు అడుగుతూ ఉన్నారు. అందుకని నేను ఇప్పటి నుంచి డైలీ కూడా వీడియోస్ పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను.
ఇంకొక రీజన్ ఏంటి అంటే వీడియోస్ పోస్ట్ చేయడానికి చాలామంది వీడియోస్ ఫాలో అవుతున్నారు కానీ సబ్స్క్రైబ్ కానీ లైక్ కానీ అలా చేయడం లేదు. ఒక వీడియో వెనుక చాలా వర్క్ ఉంటుందండి, మన ఇంట్లో పని వదిలేసి చేయాల్సి ఉంటుంది. ప్లీజ్ మీరు ఇచ్చే ఒక లైక్ కానీ సబ్స్క్రైబ్ కానీ నాకు చాలా చాలా మోటివేషన్గా ఉంటుంది. అలాగే ఎంతో ఎంతో మంచి మంచి వీడియోస్ చేయడానికి కూడా నాకు హెల్ప్ అవుతుందన్నమాట. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఇవాళ పూజ చేసిన తర్వాత టిఫిన్ తిన్న తర్వాత ఈ వర్క్ అయితే చేసుకుందాం అని చెప్పి బయటికి అయితే వచ్చేసాను. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి కనకాంబరం. ఇవి చాలాసార్లు చెప్పాను నేను, చెట్టు కనకాంబరం అంటారు. మన నార్మల్ కనకాంబరం కన్నా ఎక్కువ కనకాంబరం పూలు కాస్తాయి. డైలీ పెట్టుకోవచ్చండి. ఒక 2 చెట్లు ఉంటే డైలీ తెంపేసుకొని కొంచెమైనా కూడా పెట్టుకోవచ్చు, అంత బాగా పూస్తాయన్నమాట. వాటికన్నా ఇవే ఎక్కువగా స్టోర్ ఉంటాయన్నమాట. అందుకని నేను ఇవైతే 2 చెట్ల దాకా తెచ్చేసుకొని వేసుకున్నాను. డైలీ కాకపోయినా నేను డే బై డే అలా తెంపుకొని పెట్టుకుంటూ ఉంటాను. ఎక్కువ దేవుడికే పెడతానండి, నేనేం అసలు పెట్టుకోను అనమాట. నాకైతే ఎక్కువగా ఉండాలి పూలు, మరీ తక్కువ తక్కువ అయితే అలా అస్సలు పెట్టుకోను. ఎక్కువగా ఉంటే నా జడకి సరిపోతుందని చెప్పేసి అలా అయితే పెట్టుకుంటూ ఉంటాను. ఇలా తెంపేసి దేవుడికైతే పెడదామని చెప్పి మొత్తం కట్టలేదన్నమాట. చాలామంది ఏంటంటే నర్సరీ నుంచి తెచ్చిన మొక్కలకి పూలు అసలు పూయడం లేదు, వాళ్ళకేమో అన్నన్ని పూలు పూస్తున్నాయి అని చెప్పి చాలామంది అనుకుంటూ ఉంటారు కదా. దానికి నెక్స్ట్ వీడియో అయితే పోస్ట్ చేస్తాను, ఎందుకు వాళ్ళకంతగా పెరుగుతాయి అని చెప్పి ఆ వీడియోలో అయితే చెప్తాను. ఖచ్చితంగా ఆ వీడియో కూడా చూడండి. నేను ఇక్కడ ఎర్రబచ్చలి ఆకైతే తెచ్చుకున్నాను, కానీ ఎప్పుడు వండింది లేదండి. ఇది తింటే చాలా మంచిదని చెప్పి ఒకరింటి దగ్గర అయితే తెచ్చుకున్నాను. ఊకే అలా చెట్టు పెట్టేశాను, 1 ఇయర్ అయిందో 2 ఇయర్స్ అయిందో, కానీ దాన్ని అయితే తినడం లేదనమాట. కాస్త పసుపు చెట్టు ఉంటే అది కూడా కొంచెం వచ్చింది. ఇప్పుడు హెల్త్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉంటున్నాయి కదా, పసుపు కూడా తీసుకుంటే చాలా మంచిది. మనం ఏదైనా జ్యూస్లో వేసుకుంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మనము రెంట్ హౌస్లో ఉంటే టెంపరరీ చెట్లు ఉంటాయి కదా, అవే వేసుకోవాలండి. మాకేంటంటే కోతులు ఎక్కువ కాబట్టి నేను పర్మనెంట్గా ఉండే చెట్లను వేసుకున్నాను. అయితే ఇలా పూల చెట్లు ఇవన్నీ వేసుకున్నా కూడా మనం ఎప్పుడైనా రెంటర్స్ కదా, ఎప్పుడైనా వెళ్ళాల్సి ఉంటుంది కాబట్టి తీసుకువెళ్ళాలంటే దీనిలోకి ఛార్జెస్ ఎక్కువ అవుతాయండి. నేను అందుకే చాలా వరకు కొంచెం తగ్గించుకుంటూనే వస్తున్నాను. లేకపోతే ఫస్ట్ అయితే ఎన్ని మొక్కలు ఎన్ని కుండీలు ఇంట్లో పాలకూర అవన్నీ కూడా పెంచుకునేదాన్ని. కాకపోతే మనం వెళ్ళేటప్పుడు ఏంటంటే ఆ కుండీలు తీసుకుపోవాల్సి వస్తుంది కదా, ఆ కుండీల కోసమైనా కూడా మళ్ళీ సపరేట్గా ఆటోనో ఏదో మనం ఏదైనా క్యారీ చేసేటప్పుడు తీసుకునేది తీసుకొని పోవాల్సి వస్తుంది కదా. అందుకని చెప్పేసి నేను ఇంకా ఎంత తక్కువ వీలైతే అంత తక్కువ కుండీలు పెట్టుకుందామని చెప్పేసి ఒక 5-6 కుండీలు, ఒక 10 దాకా ఉంటాయండి కుండీలు అట్లా.
అవైతే టెంపరీగా వేసుకునే మొక్కలు కాకుండా ఇలా పర్మనెంట్గా ఉండే గులాబీ మొక్కలే వేసుకున్నాను. టెంపరీ అంటే ఎందుకంటున్నానంటే వెజిటేబుల్స్ అయితే ఒక 3 మంత్స్కి అయిపోతాయి. మళ్ళా కొన్ని 6 మంత్స్కి, పసుపు అలాంటిది అయితే 6 మంత్స్ అలా టైం పడుతుంది, అలా ఉంటుంది కదా. ఇవి గులాబీ చెట్లు అలా అయితే ఎన్నాళ్ళైనా కూడా మనం బాగా పోషించుకుంటుంటే, అంటే మందులు వేసుకుంటూ ఏదైనా స్ట్రిప్స్ కట్ చేసుకుంటూ అలా ఉంటే ఎక్కువ రోజులు ఉంటాయి కదా అని అలా టెంపరీ పర్మనెంట్ అని చెప్తున్నాను. అయితే ఇది చిన్న మొక్క, చాలా ఎక్కువగా పూస్తుందండి. నేను చేసిన పొరపాటు ఏంటంటే ఇలా పూలు పూస్తుంటే చిన్న చిన్నగా దోమలు నల్ల నల్లగా చేస్తున్నాయని చెప్పేసి చాలా వరకు స్ట్రిప్స్ కట్ చేశాను. అయితే కొంచెం ఎండ ఉండింది, 3 డేస్ 4 డేస్ అలా ఎండ ఉండింది అనమాట. అలా ఎండ ఉండేటప్పుడు కట్ చేయడం వల్ల అది కొంచెం ఇదైపోయిందనమాట. అందుకని అలాంటి పొరపాటు అస్సలు చేయొద్దు. ఎందుకంటే కొంచెం చాలా ఎండ ఉందండి, కొంచెం కాదు, మళ్ళీ ఎండాకాలం లాగా వచ్చేసింది ఒక 4 డేస్. అప్పుడైతే కొంచెం కట్ చేశాను, తర్వాత నుంచి బాగా పూసిందనమాట. ఎందుకంటే ఒక కొమ్మంతా పోయిందనమాట. నేను అందుకనే చెప్తున్నాను, మరీ ఎండగా ఉన్నప్పుడు అస్సలు కట్ చేయకండి. ఇది మొత్తము గింజలు వచ్చేసాయి కాబట్టి మొత్తం కట్ చేసుకుంటే మళ్ళీ నీట్గా లేత ఆకులతో వస్తుంది. అప్పుడు వెంకటేశ్వర స్వామికి మాలగా కుట్టి వేద్దామని అనుకుంటున్నాను. హెల్త్ బాగాలేకపోతే ఇన్ని పనులు పెండింగ్ ఉంటాయా అండి ఆడవాళ్ళకి? ఎన్ని పనులు పెండింగో. ఇల్లు కూడా క్లీన్ చేయాలి, అది కూడా నేను వీడియో పోస్ట్ చేస్తాను. దసరా వస్తుంది కదా, అందుకని చెప్పేసి ఇంకా ఇల్లు మొత్తం క్లీన్ చేయాలి, అది కూడా డీప్ క్లీన్ చేయాలి అనుకున్నాను, అది కూడా వీడియో పోస్ట్ చేస్తాను. ఇలా ఒక 20 డేస్ మనం ఇల్లును మనల్ని పట్టించుకోకుంటే ఇలానే ఉంటుందండి ఇల్లు. ఆడవాళ్ళు పట్టించుకోకుంటే మరీ దారుణంగా ఉంటుంది కదా. అందుకే ఆడవాళ్ళు హెల్తీగా ఉంటే ఇల్లు కూడా హెల్తీగా ఉంటుంది. ఏమంటారు? సబ్స్క్రైబ్.